అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే 6 JVR వారి జాతిరత్నాలు ధరించండి.
nagarjuna sagar దగ్గర ప్రమాదం చోటు చేసుకుంది. సుంకిశాల రిటైనింగ్ వాల్ ఒక్కసారిగా కుప్పకూలింది. ఈ విజువల్లో కూడా ఇక్కడ మీరు చాలా స్పష్టంగా చూడొచ్చు. సుంకిశాల రిటైనింగ్ వాల్ అనేది ఒక్కసారిగా ఇక్కడ మనకి వాటర్ కింద ఫ్లో అవుతుంది. అక్కడ ఒక్కసారిగా రిటైనింగ్ వాల్ అనేది కిందకి కూలిపోతున్నటువంటి దృశ్యం మనం చూడొచ్చు. ఆ సమయంలో అక్కడ కూలీలు ఎవరు లేరు. సో ముఖ్యంగా కూలీలు షిఫ్ట్ మారే సమయం కావడంతో ప్రమాదం తప్పిందని చెప్పాలి. లేకపోతే అక్కడ పనులు జరుగుతుంటే గనక, ఆల్రెడీ అక్కడ నిర్మాణాలు జరుగుతున్నాయి, ఆ పనులు జరుగుతున్న సమయంలో ఒకవేళ కుప్ప కూలితే గనక పదుల సంఖ్యలో ప్రాణాలు పోయే పరిస్థితి ఉండేది. కానీ ఇక్కడ అదృష్టవశాత్తు ఆ సమయంలో కూలీలు ఎవరు అక్కడ లేరు. షిఫ్ట్ మారుతున్న నేపథ్యంలో అక్కడ పనిచేసే వాళ్ళు బయటకు వస్తారు. ఇక్కడ వేరే షిఫ్ట్ వాళ్ళు అక్కడికి చేరుకుంటున్న సమయంలో ఇది జరగడంతో ప్రాణాపాయం తప్పిందని చెప్పాలి. సో సుంకిశాల ఈ రిటర్నింగ్ వాల్ దగ్గర, సుంకిశాల ఈ పంప్ హౌస్ దగ్గర వాటర్ స్టోరేజ్ చేసి దాన్ని హైదరాబాద్ జంట నగరాలకు తాగునీరు కోసం ఇక్కడి నుంచి పంపించే అవకాశం ఉంది. అక్కడ క్లియర్గా విజువల్స్ చూడొచ్చు. నిర్మాణ దశలో ఉన్నటువంటి సుంకిశాల రిటైనింగ్ వాల్ అనేది ఒక్కసారిగా కుప్పకూలినటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ముఖ్యంగా ఇక్కడ నిర్మాణం జరుగుతున్నటువంటి సమయంలో తగిన జాగ్రత్తలు తీసుకోలేదు, నిర్లక్ష్యం కారణంగానే ఈ ప్రమాదం జరిగిందని చెప్పి సమాచారం వస్తుంది. ముఖ్యంగా ఇక్కడ అబ్జర్వ్ చేయాల్సిన విషయం ఏంటంటే ఆగస్టు 1వ తారీఖు రిటైనింగ్ వాల్ కుప్పకూలింది. కానీ అధికారులు దీన్ని దాచిపెట్టారు. అధికారులు బయటికి ఈ విషయాన్ని చెప్పకుండా దాచిపెట్టిన పరిస్థితి కనిపిస్తుంది. అక్కడి నుంచి ఎక్కడైతే ఇక్కడ కూలీలు వేరే షిఫ్ట్లో ఉన్నటువంటి కూలీలు అక్కడికి పనిలోకి జాయిన్ కావాలి కొద్ది నిమిషాల్లోనే. సో ఆ సమయంలో ఇది కూలుతున్నటువంటి శబ్దం వాళ్ళకి కనిపించింది. వెంటనే ఫోన్లో రికార్డ్ చేశారు. మరొకసారి మీకు విజువల్లో చూపిస్తున్నాను. ఇక్కడ సొరంగం ఉంటుంది. ఆ సొరంగంలోకి సాగర్ జలాలు పోకుండా ఉండేందుకు రక్షణ గోడలాగా ఈ రిటైనింగ్ వాల్ నిర్మిస్తారు. ఆ రిటైనింగ్ వాల్ నిర్మాణ దశలో ఉంది. ఒక్కసారిగా కూలిపోతున్నటువంటి పరిస్థితి మనం చూడొచ్చు. సో అధికారుల నిర్లక్ష్యం కనిపిస్తుంది. ఎందుకంటే ఏదైనా నిర్మాణం చేసేటప్పుడు, ముఖ్యంగా సాగర్ లాంటి ఒక బృహత్తరమైన కట్టడం దగ్గర నిర్మాణాలు చేసేటప్పుడు మరింత పటిష్టంగా చేయాల్సిన అవసరం కనిపిస్తుంది. సో ఎలాంటి ఇబ్బంది కలగకుండా, పడిపోకుండా ఏవైతే జాగ్రత్తలు తీసుకోవాలో ఇంజనీర్లు అవి తీసుకోకుండా కొంత నిర్లక్ష్యం వహించారని చెప్పాలి. అదొకటి. రెండో విషయం ఏంటంటే అధికారులు దీన్ని దాచిపెట్టడం. ఎప్పుడైతే కూలిపోయిన పరిస్థితి ఉందో దానికి ఉన్నతాధికారులకు సమాచారం ఇవ్వకపోవటం, ఈ విజువల్ అక్కడ కూలీలు తీయటం వల్ల బయటకు వచ్చింది అంతే తప్ప అధికారులు అఫీషియల్గా అనౌన్స్ చేయలేదు, ఇలాంటి ప్రమాదం జరిగిందని ఎక్కడా చెప్పలేదు. నిజంగా ప్రాణాలు పోయే పరిస్థితి ఉంటే దానికి బాధ్యులు ఎవరనేది ఇక్కడ ప్రధానంగా ప్రశ్నించాల్సిన విషయం. సో ఏదేమైనప్పటికీ అధికారులకు ప్రస్తుతం ఈ విషయం తెలిసింది. సో అక్కడ చర్యలు తీసుకుంటున్నట్టుగా మనకి సమాచారం వస్తుంది. ఇక్కడ మనం విజువల్స్లో మళ్ళొకసారి మీకు చూపిస్తున్నాను. సుంకిశాల రిటైనింగ్ వాల్ ఏ విధంగా కూలిపోతుందో మనకి చాలా స్పష్టంగా చూడొచ్చు. అక్కడ రెగ్యులర్గా అయితే పనులు జరుగుతున్నప్పుడు అయితే అక్కడ కనీసం 50 మంది కూలీలు ఉంటారు. కానీ షిఫ్ట్ మారే పరిస్థితి ఉన్న నేపథ్యంలో షిఫ్ట్లు అక్కడ నుండి కూలీలు పైకి వచ్చేసి తర్వాత నెక్స్ట్ షిఫ్ట్లో ఎవరైతే కూలీలు ఉంటారో వాళ్ళు అక్కడ పని చేయడానికి వెళ్తారు. సో ఈ మార్పిడి జరిగే సమయంలోనే ఇది కూలిపోవడంతో ప్రాణాపాయం తప్పింది. లేదంటే కనుక చాలా ఘోర ప్రమాదం జరిగే అవకాశం ఉండొచ్చు అని చెప్పి దీన్ని బట్టి మనకి అర్థమవుతుంది. సో మొత్తానికైతే అధికారులు దాచిపెట్టడం మీద ఇంకా ఎంక్వైరీ చేస్తున్నారు. ఎవరు ఈ విషయం తెలిసినా కానీ బయటికి తెలియలేదు, ఉన్నతాధికారులకు ఎవరు సమాచారం ఇవ్వలేదు. సో ఈ కోణంలో ప్రస్తుతం దర్యాప్తు జరుగుతున్న పరిస్థితి కనిపిస్తుంది. సో మొత్తానికైతే ఇక్కడ ఒక సొరంగం ఉంటుంది. ఆ సొరంగంలో సాగర్ జలాలు పోకుండా రక్షణ గోడలాగా ఈ రిటైనింగ్ వాల్ అనేది నిర్మిస్తారు. ప్రస్తుతం నిర్మాణ దశలో ఉన్నది ఆ రిటైనింగ్ వాల్ ఒక్కసారిగా కూలిపోవడంతో సో ప్రమాదం జరిగింది. ఇక్కడ క్లియర్గా విజువల్స్ మళ్ళీ ఒకసారి మీకు చూపిస్తున్నాను చూడండి. సాగర్లో రిటైనింగ్ వాల్ ఏ విధంగా సుంకిశాల దగ్గర కూలిపోతున్నటువంటి దృశ్యం ఇక్కడ మనకి చాలా స్పష్టంగా చూడొచ్చు. సో మొత్తానికైతే ప్రస్తుతం ఇంకా దర్యాప్తు కొనసాగుతుంది. ఉన్నతాధికారులు దీని మీద కొంత సీరియస్గా యాక్షన్ మొదలుపెట్టినట్టుగా తెలుస్తుంది. ఆగస్టు 1వ తారీఖు జరిగింది. సో దాదాపు 10 రోజులుగా వస్తుంది. మరి ఇన్ని రోజుల పాటు ఎందుకు ఎవరికీ చెప్పకుండా ఉంచారు? ఎందుకు దీన్ని తొక్కిపెట్టాలని చూశారు? దీని వెనకాల ఉన్నటువంటి కారణం ఏంటి? వీటన్నిటికి సంబంధించి ప్రస్తుతం దర్యాప్తు జరుగుతుంది. కానీ షిఫ్ట్ మార్పిడి జరిగే సమయంలోనే కూలీలు మార్పిడి జరిగేటువంటి సమయంలో జరగడంతో ఘోర ప్రమాదం జరగాలి, లేదంటే అతిపెద్ద ప్రమాదం ఇక్కడ జరిగే అవకాశం ఉండొచ్చు. ఇది ఇక్కడ ఉన్నటువంటి సమాచారం.